కీర్తన గ్రంథం ముప్పై ఏడవ వచనం అధ్యాయము, దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. వీరెవరు? ఆత్మ విషయమైనటువంటి దీనులు, ఆత్మ కొరకు రక్షించుకున్నట కొరకు ఆస్తులను వదులుకున్నటువంటి దీనులు వీళ్ళు. ఏంటంటే భూమిని స్వతంత్రించుకుందరు. భూమిని స్వతంత్రించుకోవటం ఏంటి? ఆస్తులు వదిలేస్తే భూమిని స్వతంత్రించుకోవటం ఏంటి? నాకు వద్దా, మనుషుడు రొట్టె వల్ల కాదు బతికేది, దేవుడు నోటి మాట వల్ల బతుకుతున్నానని చెప్తే అది ఆ భూమిని స్వాతంత్రించుకున్నట్లంట. వారు బహు బహుక్షేమము కలిగి సుఖించెదరు. అది ఎట్లా కుదిరిద్ది? భూమిని వదులుకుంటే సుఖిస్తామా? డబ్బులు వదులుకుంటే సుఖిస్తామా? అదే చెప్తున్నాడు, అదే విశ్వాసము. ఇవి అన్ని వదులు చూపించినటువంటి యేసుక్రీస్తు వారు కనబడుతున్నారు మనకి. అపవాది అనేకమైన ఆయనకి చూపిస్తే ఆయన వద్దన్నాడు కాబట్టి మనం రక్షించబడ్డాము. ఆయన ఆ రక్షణ సువార్తను మనకిచ్చాడు, ఆయన వెలుగయ్యాడు. మనం కూడా వెలుగుగా ఈ లోకంలో బ్రతకాలి. సంపాదించి చూపించే వెలుగు కాదు, వదులు చూపించేది. నేనిచ్చే సమాధానం లోకం ఇచ్చే సమాధానం కాదన్నాడు ఆయన. నిత్యరాజ్యమును గురించినటువంటి సమాధానము, నా శాంతినే మీకు ఇస్తున్నాను అన్నాడు. అది ఈ లోకం ఇచ్చినట్లు శాంతి కాదు. ఈ లోక శాంతి డబ్బు ఉంటే తాత్కాలికమైనవి, ఈ ఉంటే శాంతి అనుకుంటారు, అది కాదు. నేను ఇచ్చేది నిత్య శాంతి. మీకు కోరుకునేది కొన్ని రోజులు ఉండే శాంతినే కోరుకుంటున్నారు అనుకుంటున్నారు. ఏ రోజు కూడా భూమి మీద మీకు శాంతి సమాధానం ఉండదు. డబ్బున్నవాడికి ఇంకా డబ్బు కావాలని, కోట్లు ఉన్నవాడికి పై కోట్లు ఉన్నవాడు కావాలంటాడు, చిన్న మందిరం ఉన్నవాడు పెద్ద మందిరం వాడిని చూస్తాడు, పెద్ద మందిరం ఇంకా పెద్ద మందిరం వాడిని చూస్తాడు. ఇలా ఇలా ప్రపంచవ్యాప్తంగా ఆడికి తృప్తి ఉండదు. నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళే వరకు నిద్రపోడు, వాడికి సమాధానం ఉండదు. ఎందుకంటే ఆ అసమాధానాన్ని కోరుకుని వెళ్ళిన వాడు, నేనిచ్చే శాంతి మీకు నిజా నిజంగా ఇచ్చే సమాధానం ఇది, వదులుకుంటే సంపాదించుకుంటే కాదు అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు. దీనులు ఏం చేస్తారంటే భూమిని స్వతంత్రించుకుంటారు, బహుక్షేమం కలిగి సుఖిస్తారండి వారు. దేవుడు తన కనికరం చొప్పున మనకి ఇచ్చినటువంటి ఈ ఆధిక్యతకి ఆయనకి ఘనత మహిమ చెందును గాక. వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. అది సృష్టికర్త అయినటువంటి దేవుడు తన యొక్క కార్యాన్ని భూమి మీద అల్లాడిన తర్వాత, ఆత్మ అల్లాడిన తర్వాత ఆయన వెలుగుని ప్రకాశింపజేశాడు. మనము కూడా ఆత్మ విషయమై దీనులైనప్పుడు వెలుగుగా ఈ భూమి మీద జీవించగలము. వెలుగు సంబంధులము మనము, చీకటి వారము కాదు. అందుకని ఇక్కడ రాయబడుతుంది పద్నాలుగో వచనం, ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండదు, ఆ ఉండనేరదు, మరుగై ఉండనేరదు. మీరు ఆత్మ విషయమై దీనులైతే మీరు కనపడకుండా ఉండరు. ఈ రోజు ఈ రోజు దేవుని కనికరం చొప్పున ఆత్మ విషయమై దీనుడైన ఉండబట్టే మీ ముందుకు నేను కనపడగలిగి ఉన్నాను, నేను విశ్వసిస్తున్నాను. ఎందువలంటే ఆత్మ విషయమై మన దీనులై ఉన్నప్పుడు ఆయనే మనల్ని కనబడేటట్టు చేస్తాడు. ఇది తాత్కాలికమైనటువంటి కనబడటం అవ్వచ్చేమో కానీ శాశ్వతంగా మనం ఉండబోయేది ఆయన రాజ్యంలో. కాబట్టి దేవుడు ఎప్పుడైతే ఆయన ఆత్మ అల్లాడిందో, వెలుగు కమ్మని పలకగా అంటే వెలుగు కలిగిందో, అలాగే యేసుక్రీస్తు వారు శోధించబడిన తర్వాత ఆయన గలిలయ ప్రాంతంలో ఉన్న వారు వెలుగును చూశారు, చీకటిలో ఉన్న వారికి వెలుగు ప్రకాశించింది. అలాగే ఆత్మ విషయమే దీనులైనటువంటి మనము కూడా ఆత్మను రక్షించుకునేవారుగా ఉన్నప్పుడు, శరీరాన్ని మనము త్యజించినప్పుడు, అంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు వచ్చి చూపించినటువంటి ఈ మార్గంలో మనం నడిచినప్పుడు లోకమునకు మనము ఉప్పుగాను, అలాగే పద పదమూడులో చెప్పబడుతుంది, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబట్టుకే గాని మరి దేనికి పనికిరాదు. అలాగే పద్నాలుగు వచనం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మీరు వదులుకుంటే కనపడతారంటున్నాడు ఆయన. మరుగై ఉండరు మీరు. మీరు సంపాదిస్తే కనపడతాం అనుకుంటున్నారు నేను, కానీ మీరు వదులుకుంటే కనపడతారా అంటున్నాడు ఆయన. ఆత్మ విషయమే దీనులవ్వండి. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు సత్యము అనేటువంటి మాటలు మనలో నుంచి వస్తాయి. ఆయన ఇచ్చే మాట సత్యము. అదే దురాత్మ ఉంటే అబద్ధం వస్తుంది. కాబట్టి ఆత్మదేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క ఊపిరిలోంచి వచ్చేదే సత్యము. పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఆయన పావురం వలె అక్కడ దిగాడు, అలాగే పావురం వలె దిగి సాక్ష్యం ఇచ్చాడు. అలాగే యేసుక్రీస్తు వారు కూడా పరిశుద్ధాత్మ దేవుడి అంటే ఆత్మను వలన శోధించబడ్డాడు. ఆత్మ వలన ఆయన ఏం చేయగలిగాడు? వెలుగుగా ఉండగలిగాడు. అలాగే ఆత్మ విషయమే దీనులైనటువంటి మనందరం కూడా వెలుగుగా ఉంటాము. అంతేగాని భాషలతో మాట్లాడేసి అర్థం కాని భాషలతో మాట్లాడేస్తే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినట్లు కాదు. అర్థమయ్యే భాషతో, సత్యముతో, ఆ సత్య ఆ దేవుని యొక్క సత్యాన్ని మనలో ఉంచుకుని ఆత్మ కొరకు అన్ని వదులుకున్నప్పుడు వచ్చేది సత్యము. అన్ని సంపాదించుకున్న తర్వాత సత్యము రాదు, అబద్ధమే వస్తుంది. దాని కొరకు పరిశుద్ధాత్మ దేవుడిని నింపు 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 అని చెప్పి అడిగే కన్నా వదిలమన్నప్పుడు వదిలిన తర్వాత వచ్చే ఆత్మ చెప్పే మాటలో ఇది సత్యము. ఆయన సృష్టికర్త దేవుడు ఆత్మ ఈ భూమి మీద అల్లాడింది. మన మన ఆత్మ అల్లాడటానికి మనం ఈరోజు చాలా మంది చూసినట్లయితే దేవుని కన్నా సుఖానుభవాన్ని ఎక్కువగా కోరుకుంటారంట వీళ్ళు. అంటే దేవుడే ఈ భూమి మీద ఆత్మ అల్లాడితే సృష్టికర్త అయినటువంటి దేవుని ఆత్మ ఆయన ఆత్మ అల్లాడింది, కుమారుడు ఆత్మ అల్లాడింది. అలాగే మన ఆత్మ కూడా అల్లాడాలి. అదే ఈ లోక ఉపవాసం ద్వారా. అంటే మనం దేవునంత గొప్పవారం అంటే మనం కాదు, కానీ ఆ ఆధిక్యత ఆయన ఇచ్చింది. ఇచ్చిన ఆధిక్యతను వదిలేసి అపవాదికి బ్రొక్కుకున్నట్లయితే ఆడిస్తున్న ఆహారాన్ని కొరకు దాచి పెట్టుకుని మీరు అదే ఆహారము, నేను నా ఆహారం వల్ల మా మనిషి రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వల్ల జీవిస్తాడన్న మాట పైకట్టినప్పటికీ కూడా అనేకమైనటువంటి సంవత్సరాల సరిపడా ఆహారాన్ని దాచుకుని నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమని చెప్పినటువంటి ఒక ధనికుడిని గుర్తు చేస్తుంది.
కాబట్టి మీకు తెలియట్లేదు, గ్రహించట్లేదు. ఇచ్చిన ఆధిక్యత యేసుక్రీస్తు వారు మనకి ఇచ్చిన ఆధిక్యత వదులుకొనుట అది కృప. కృపా సత్య సంపూర్ణుడిగా ఈ భూమి మీదకి యేసుక్రీస్తు వారు వచ్చి చూపించింది ఏంటంటే, ఆయన అపవాది విషయంలో అపవాది శోధించినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, రొట్టె వల్ల కాదు, నువ్వు లోకానికి వచ్చావు కదా, ఇక్కడ బతకాలంటే రొట్టె ఉంటేనే బతుకుతావు అంటే కాదు, ఇక్కడనే బ్రతకాలన్నా ఆయన నోటి మాట వల్లే నేను బ్రతుకుతా. అలాగే నేను ఆ మాట బ్రతికేలకైతే చచ్చిపోవచ్చు కదా అంటే ఆయన ఇచ్చినప్పుడే వెళ్తా, కానీ నువ్వు శోధించినంత మాత్రాన నేను దాన్ని ప్రాణాన్ని తీసుకోనని చెప్తాడు. అలాగే ఆయన నాకు మొక్కితే నీకు ఇస్తానంటే దేవుణ్ణే మొక్కు అని చెప్పి ఆయన ఆ ఆయన తెలియపరిచాడు. ఆయన తెలియపరిచిన తర్వాత శోధకుడు వెళ్ళిన ఆ శోధన ముగిసిన తర్వాత జయాన్ని పొందుకున్నటువంటి ఆయన వెలుగుగా భూలోకంలో కనబడ్డాడు. అలాగే ఆత్మ విషయమైనటువంటి దీనులైనటువంటి మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే వదిలేయాలి. ఏ స్థితిలో పిలువబడ్డామో ఆ స్థితి నుంచి ఒక కోటి రూపాయల స్థితిలో మనం పిలువబడినట్లయితే రెండో కోటికి వెళ్ళటానికి మూడు కోట్లు నాలుగు కోట్లు సంపాదించుకోవటానికి వెళ్ళమాకండి. ఏ స్థితిలో మీరు పిలువబడ్డారో అక్కడి నుంచి మీరు ఉన్నత స్థితిలో మీరు బ్రతకండి, పర్వాలేదు. కానీ మీరు నిత్యరాజ్యం కావాలంటే ఆత్మ విషయమై ఆత్మ సృష్టి ఇది, అది మీరు ప్రకటించాలి. దాన్ని ప్రకటించగలిగిన వారే స్టేజీ మీద ఉండాలి. అది బలిపీఠము. బలిపీఠం అంటే బలైపోతున్న దానికి సాదృశ్యము. బలిపీఠం మీద యేసుక్రీస్తు వారు ఆయన వచ్చి చూపించారు. ఆయన నలిగిపోతున్నా కూడా, ఆత్మ అల్లాడుతున్నా కూడా ఆయన ఏ శోధన కూడా ఆయన పడిపోలేదు. జయ జీవితాన్ని ఆయన పొందుకున్నారు. తద్వారా మనకు అనేక సందేశాలు ఈ యొక్క మత్తయి సువార్త నుంచి మనకి ఐదో అధ్యాయం నుంచి మనకి సందేశాలు ఇస్తున్నారు. జయించిన ఆయన, ఆయనలో ఏ లోపము లేదు, ఏ దూలము అంటే మనలో ఉండకూడదు, అది తీసేసుకోవాలి. అలాగే ఆయనలో ఏ దూలము లేదు అని పరిశీలించబడి నిర్ణయించబడినటువంటి వాడు. అలాగే మన కంటిలో కూడా ఏ దూలం లేకుండా ఉండటానికి ఐదో అధ్యాయము రెండు పన్నెండు వచనాలు మనకు తెలియజేస్తున్నాయి. ఈ లోక దూలం మనలో ఉంటే, ఈ లోకంలో ఉన్నట్లయితే ఈ దూలం పెట్టుకుని మనం ఆత్మను రక్షించుకోలేము. ఇది క్రొత్త సృష్టి, పాతది గతించెను, ఇదిగో సమస్తము క్రొత్త వాయను, క్రొత్త సృష్టి పొందుటయే. ఆ గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనం మనం చెప్పబడుతుంది. క్రొత్త సృష్టి పొందటానికి మనం వచ్చి ఉన్నాము కాబట్టి క్రొత్త సృష్టి పొందుటయే. కాబట్టి క్రొత్త సృష్టిలో మనం ఉన్నాము కాబట్టి వదలటమే అది ఆయన మనకి ఇచ్చినటువంటి భాగ్యము, కృప. సంపాదించుకోవటం కాదు. కావాలంటే ఒక్కటికి పదిసార్లు నాలుగో అధ్యాయం, మూడో అధ్యాయము, నాలుగో అధ్యాయం, ఐదో అధ్యాయము, ఆరు ఏడు అధ్యాయాలు మత్తయి సువార్త చదివితే మనకు అర్థమవుతుంది. దేవుడు తన కనికరం చొప్పున ఆత్మ ఆత్మను రక్షించుకునేది, ఆత్మ ఎలా రక్షించబడుతుంది అన్న విషయాన్ని సృష్టికర్త అయినటువంటి దేవుడు చూపించాడు. తండ్రి చూపించాడు, కుమారుడు చూపించాడు. అలాగే యేసుక్రీస్తు వారు చెప్పిన తర్వాత శిష్యులు కూడా, పౌలు గారు కానీ వీళ్ళందరూ కూడా ఇది ఏ మార్గంలో, ఇదే ఇదే ఆత్మను రక్షించుకునే మార్గంలోనే వెళ్ళారు. వాళ్ళందరూ కూడా ఆత్మను రక్షించుకోవటానికి వారందరూ కూడా వెళ్ళారు. ఆత్మ విషయమై దీనులయ్యారు. కానీ నేడు ఆత్మ కాదు, శరీర విషయమై దీనులవుతున్నారు. ఎందువలంటే శరీరాన్ని ఆ సాష్టాంగం చేస్తున్నారు, సాష్టాంగ పడుతున్నారు అపవాదించే వాటి మీద. కాబట్టి ఒక్క చెట్టు ఫలం తినేవారైతేనే మీరు సంఘంగా ఉంటారు, ఒక సంఘంగా ఉంటారు. ఆయన రక్తంలోను ఆయన శరీరంలోను పాలు పొందుతున్న వారు అవుతారు. ఆయన మ్రాను మీద ఒకే చూపించాడు, ఆయన శరీరాన్ని తిని రక్తాన్ని తాగాలి. అది ఏం కడుపు నిండుతుంది? అది ఎంతో మనకి కడుపు నిండుతుంది. కానీ చాలి చాలని ఆకలితో ఉంటే ఆయన మనం పోషించి ఆయన నిర్ణయించిన సమయం వరకు మనం ఉండి ఆయనను ఆత్మను రక్షించుకునే వారికి ఉండటానికే దేవుని దగ్గరికి పిలువబడ్డాము. ఇది గ్రహించిన వారు, ఇది అనుసరించేవారు ఆత్మను రక్షించుకునేవారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. తన సందేశాన్ని తన కనికరం చొప్పున మనకి ఇచ్చినటువంటి దేవునికి సర్వఘనత మహిమ చెందునుగాక. ఆత్మ కొత్త సృష్టి పొందుటయే ఇది మొదటి భాగము. రెండోదిగా మనం మిగతా వచనాల్లో కూడా అనేకమైన ఉన్నవి. దేవుడు తన కనికరం చొప్పున మనతో మాట్లాడునుగాక. సర్వఘనత మహిమ యేసయ్యకే చెందునుగాక. ఆమేన్.